ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన? మార్పు అన్నారు, ఎట్లా ఉంది?
ఇది
ఎందుకు దండం పెడుతున్నావు? ఎందుకు?
ఎందుకు అంటే ఏ సంవత్సరం రాలే. ఈ కాంగ్రెస్ వచ్చిన సంవత్సరం ఇదే సంవత్సరం వచ్చింది. అది రాజకీయం పరంగా వచ్చిందా ఇంకే పరంగా వచ్చింది మనకు తెలియదు. కానీ ఈ సంవత్సరం అంత టైట్ ఎప్పుడు రాలే. అది టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇంత ఇబ్బంది ఉండదు.
చెప్పే, ఎన్ని రోజుల నుంచి యూరియాకి వస్తున్నారు మీరు?
వారం నుంచి తిరుగుతున్నా.
వారం నుంచి తిరుగుతుర్రా? ఎట్లా, ఎందుకు ఇప్పుడే యూరియా కొరత ఉందా? ఇంత ముందు కూడా ఉండేనా?
దగ్గర దగ్గర ఒక 9 సంవత్సరాల క్రితం వచ్చిందంటే ఈ కరువు మళ్ళీ ఈరోజు ఈ సంవత్సరం వచ్చింది. కాకపోతే ఇంత టైటు చాలా టైట్ అంటే సరే.
అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక కూడా ఆ మంత్రులు ఏమంటారు అంటే, ఇప్పుడు అసలు ఈడ రోడ్ల మీద నిలబడేది రైతులు కాదు, యూరియా బస్తాల కోసం కాదు, వాళ్ళు ఏదో రాజకీయం చేయడానికి వస్తున్నారని అంటున్నారు మీరు.
లేదు లేదు, గిది రాజకీయం ఏముంది.
అది దారుణం, అది
నాకు ఇప్పుడు 2 యూరియా బ్యాగులు కావాలంటే ఎంతమందిని అడిగినా ఇస్తలేరు. నాకు కావాలి కదా, మనకి ఇప్పుడు అవసరము ఊరితో కదా, ఊరితో అవసరం ఉంది కాబట్టి యూరియా కావాలంటే
దారుణం.
అంటే ఇప్పుడు మీకు యూరియా అందట్లేదు, మరి మీ పంట పరిస్థితి ఏంది?
దొరుకుతలేదు అందట్లేదు. అదే కదా మా బాధ, మాకు యూరియా కావాలనే కదా మా బాధ. అదేదో నాన్న యూరియా వాడు అంటారు కానీ మాకు దాని గురించి తెలియదా. దాని గురించి తెలియదు కాబట్టి మనకు యూరియానే కావాలని నిన్న 5 గంటల నుంచి ఉంటే, పొద్దున్న 5 గంటల నుంచి ఉంటే సాయంత్రం 10 నైట్ 10 అయింది. నైట్ 10 23 ఊర్ల జనాభా వచ్చారు, దొరకలే. మనిషికి ఒక్కటే. మళ్ళా ఎన్ని ఎకరాలు ఉన్నా సరే ఒకటే
మళ్ళీ ఒక్కటే.
ఒకటే
ఒకటే వన్.
మరి ఒక 10 ఎకరాలు ఉన్న ఒకటి సరిపోతుందా?
అది
పోనీ ఎకరం ఉన్న వాళ్ళకైనా సరిపోతుందా ఒకటి?
ఆడ ఉన్న జనాభాకు మరి సరిపోవు సార్.
సరిపోదు సార్ అది.
ఆడ ఉన్న జనాభాకు మనిషికి ఒకటైనా సరిపోవాడా? ఇంకా సగం సగం ఇచ్చే రకంగా ఉన్న అంత జనాభా వచ్చారు అన్నట్టు.